నాటు తుపాకీ బెదిరింపులకు పాల్పడిన వారిని అరెస్టు చేశామని శ్రీకాకుళం జిల్లా కాసిబుగా పోలీస్ స్టేషన్లో డిఎస్పీ షేక్ సహబాజ్ అహ్మద్ తెలిపారు పలాస కాశీబుగ్గలో గన్ పై గత రెండు రోజులు కలకలం సృష్టించిన వైనంపై నిర్వహించిన వైనంపై మీడియా సమావేశంలో డిఎస్పీ సంచలనమైన విషయాలు వెల్లడించారు పలాస రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న ద్విచక్ర వాహనాల పార్కింగ్ స్థల టెండర్ వివాదంలో నాటు తుపాకీతో పాటు మారణ ఆయుధాలతో బెదిరింపులకు పాల్పడిన నలుగురు వ్యక్తుల్లో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు కాశీబుగ్గ పట్టణానికి చెందిన మీసాల సురేష్ మీసాల చిన్నారావు మీసాలా సాల మోహనరావులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించగా పరారీలో ఉన్న మీసాల మున్నా కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. నమస్కారం అండి ఎక్స్టార్షన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇల్లీగల్ పొసెషన్ ఆఫ్ ఆర్మ్స్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి ఏ వన్ మీసాల సురేష్ ఏ టూ మీసాల చిన్నారావు ఏ త్రీ మీసాల మోహన్ రావు ఏ ఫోర్ మొన్న ఈయన అప్స్పెండింగ్లో ఉన్నారు సో వివరాల్లోకి వెళ్తే గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ని ఆప్షన్లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఆప్షన్లో ఆయన తీసుకోవడం జరిగింది దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది టూ వీలర్ బైక్ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా రెండు వేల పన్నెండు నుంచి కూడా వీళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఈ ఆప్షన్లో భాగంగా వీళ్ళు టెన్త్ అంటే నైన్త్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి టెన్త్ ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వీళ్ళు ఈ సురేష్ వాళ్ళు జగన్నాథం వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది సో దీనిలో భాగంగా ఈ జగన్నాథం మధు ఇద్దరు కూడా నైన్త్ రాత్రి తొమ్మిది గంటలకు స్టేషన్ దగ్గరకి వెళ్ళి ఉన్న స్టేషన్ మాస్టర్కి వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తారు అంటే వాళ్ళకి ఈ విధంగా అక్షన్లో దీన్ని దక్కించుకోవడం జరిగింది కాబట్టి మేము నైట్ పన్నెండు తర్వాత మేము వచ్చి దీన్ని స్వాధీనం చేసుకోబోతున్నామని చెప్పేసి అక్కడున్న స్టేషన్ మాస్టర్కి ఇన్ఫార్మ్ చేయడం సబ్సిక్వెంట్గా స్టేషన్ మాస్టర్ ఉన్న మీసాల సురేష్ వాళ్ళకు కాల్ చేయడం వీళ్ళు కాల్ లిఫ్ట్ చేయకపోవడం తర్వాత వాళ్ళందరూ కలిసి పది గంటలకు ఆ షెడ్ దగ్గరికి రావడం వచ్చి అక్కడున్న ఈ మీసాల సురేష్ తాలూకా వర్కర్స్కి చెప్పడం అంటే ఈ విధంగా పన్నెండు తర్వాత మీ టైం అయిపోతుంది కాబట్టి పన్నెండు తర్వాత ఈ మీసాల సురేష్ నుంచి జగన్నాథంకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి మీరు ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేసి వీళ్ళకి హ్యాండ్ చేయాలి అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది జగన్నాథం మాధవ్ వాటి నుంచి వెళ్ళిపోవడం కరెక్ట్గా పన్నెండు గంటలకు మరి ఈ షెడ్ దగ్గరికి రావడం వీళ్ళకు టైం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి వచ్చారు వచ్చి అక్కడున్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఆ వెహికల్ నెంబర్స్ అవన్నీ నోట్ చేసుకుంటూ వీడియోగ్రఫీ చేసుకున్న క్రమంలో సురేష్ చిన్నారావు మోహన్ రావు మున్న ఈ నలుగురు కూడా ఆ షెడ్ దగ్గరికి రావడం వచ్చి ఆ షెడ్ లోపలికి మీసాల సురేష్ మున్న ఇద్దరు కూడా ఆ షెడ్ లోపలికి వెళ్ళి ఈ జగన్నాథం మధువుతో మాట్లాడుతుండగా ఈ బయట అంటే షెడ్ బయట ఈ మీసాల చిన్నారావు మీసాలా మోహన్ రావు వీళ్ళ దగ్గర మారణాయుధాలు అంటే కంట్రీ మేడ్ గన్ అన్నది మనకు మీసాలా చిన్నారావు దగ్గర ఉన్నట్టు ఆ సిచ్యువేషన్లో మనకు సీసీటీవీ కెమెరా దొరికింది తర్వాత మీసాల మోహన్ రావు దగ్గర మూడు కత్తులు రెండు కర్రలు ఆ సీన్లో అక్కడ ఈయన తీసుకొచ్చాడు మోహన్ రావు సో వీళ్ళు మాట్లాడుతున్న క్రమంలో ఎప్పుడైతే ఈ చిన్నారావు ఎప్పుడైతే ఈ కత్తి అతని దగ్గర ఉన్న కంటైన్మెంట్ వెపన్ని బయటికి తీసాడో వీళ్ళు భయపడి పారిపోతుండగా ఈ మోహన్ రావు ఎవరైతే ఉన్నారో ఇతను మధు పర్సన్ మీద కత్తితో అటాక్ చేయడం అలాగే ఈ వెపన్ చూపించి వీళ్ళను బెదిరించడం లాంటి యాక్టివిటీస్లో అక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇవాళ కోసంగిపురం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళ మీద ప్రీవియస్ కేసెస్తో ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఈ మీసాల సురేష్ మీద ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి మీసాల చిన్నారావు మీద ఎనిమిది కేసులు మీసాల మోహన్ రావు మీద ఎనిమిది కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా రాబరీ అటెంప్ట్ మర్డర్ మార్డర్ ఆమ్స్ యాక్ట్ ఇవన్నీ కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి కాబట్టి ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది అలాగే ఎవరైతే ఉన్నా ఎవరైతే అప్స్కాండింగ్లో ఉన్నారో ఇతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది